హలో అండి, welcome to Saritha world. Fishfry చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఇవి కొంచెం క్రిస్పీగా రాలేదని ఉంటుంది. బయట కొన్నవి క్రిస్పీగా ఉన్నాయి, మనవి క్రిస్పీగా లేవు ఇంట్లో చేసినవని ఉంటుంది. కానీ అలాంటి వాళ్ళు కూడా ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అచ్చం బయట కొన్నట్టుగానే Fishfryని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ చేప ముక్కల్ని నీట్గా కడిగి ఒక ప్లేట్లో వేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం. కారం మీకు కొంచెం స్పైసీగా కావాలి అంటే ఒక మూడు నాలుగు వేసుకోండి. నాలుగు స్పూన్ల కారం వేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసంని, అంటే పెద్ద నిమ్మకాయ ఇది, ఒక చిన్న నిమ్మకాయ అయితేనేమో ఒక కాయ రసం మొత్తం వేసుకోండి, పెద్ద నిమ్మకాయ అయితే సగం రసం వేసుకుని ఇలా అంతా కలిసేటట్టు బాగా చేప ముక్కలకి మర్దన చేసినట్టుగా చేస్తూ పట్టించుకోవాలి. ఇలా బాగా చేప ముక్కలకి ఇలా పట్టించిన తర్వాత వీటిని మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టండి. ఫ్రిడ్జ్ ఉంటే వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇంకా బాగా ఇవి బాగా పడతాయి ఫ్లేవర్స్ అన్నీ ఫిష్కి. అరగంట తర్వాత వీటిని బయటికి తీసి దీంట్లోకి కొంచెం కొత్తిమీర, మంచి క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే తీసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకోండి. ఫిష్ ఆల్రెడీ మనకి కొంచెం డ్రైగా ఉండదు కాబట్టి, కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఫిష్ డ్రైగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా బాగా కలిపి దీంట్లోకి నేను ఒక చిటికెడు food colour, red food colour వేసుకుంటున్నాను, మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం. మీరు ఇంట్లోనే చేసుకుంటే వేయకండి, హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి. నేను కూడా రెగ్యులర్గా వేయను, ఓన్లీ వీడియో కోసం అని చెప్పేసి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేపలకి ఇలా పట్టించి వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక పెనం పెట్టుకుని దాంట్లో మరీ చేప ముక్కలు పూర్తిగా మునిగేలాగున నూనె కాకుండా కొంచెం సగం మునిగేలాగున వేసుకోండి. మీకు నూనె ఎక్కువైనా పర్లేదు అనుకుంటే నిండా వచ్చేలాగానైనా వేసుకోవచ్చు. తర్వాత మనం ఆయిల్ అనేది దేనికి యూస్ చేసినా అంత బాగోదు కాబట్టి ఇలా సగం మునిగేలాగున వేసుకుని అందులో చేప ముక్కలు వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా మనం స్పూన్తో కానీ గరిటెతో కానీ నూనె పైన వేస్తూ ఉంటే మనకి రెండు సైడ్లు కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా రెండు సైడ్లు కూడా తిప్పుకుని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కలర్ వస్తాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా తయారవుతాయి, మనకు అర్థమవుతుంది. అలా క్రిస్పీగా ఉన్నప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి మిగతా అన్ని చేప ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. మీరు ఇలా చేప ముక్కలకి మసాలాలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఎప్పుడంటే అప్పుడు తీసుకుని ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న ఈ ఫిష్ ముక్కల్ని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతో సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.